నేనైతే నిద్ర వచ్చి వెళ్ళిపోయారు అనుకున్నాను, కానీ ఫ్రంట్ వీల్ పంచర్ అవడం వల్ల అయితే బండి అయితే లోపల లాగేసిందంట. హైట్ లోడ్ వల్ల అయితే బండి కంట్రోల్ అవ్వలేదన్నమాట. ఇందులో ముగ్గురు ఉన్నారు. ఎవరికి కూడా ఏ దెబ్బలు తగలలేదు. దేవుడి దయ వల్ల అందరూ సేఫ్గా ఉన్నారనమాట, బయటపడ్డారు. ఇదైతే జరగడం అయితే నిన్న జరిగింది. ఇక్కడ చూసారు కదా వాళ్ళు, అంటే నేను ఇప్పుడు జరిగిందేమో అనేసి అయితే నేను వెళ్ళే దారిలో ఆగి చూస్తే అడిగాను అనమాట. ఇది మహారాష్ట్ర గాడి. ఇది మన వాళ్ళు నైట్ అయితే ఈ పట్టా కట్టుకొని అందులోనే పడుకున్నారు. చూడండి డ్రైవర్ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది, ఒక్కొక్కసారి చెప్పలేము. ఇది గాలిలో దీపం లాంటిది అనమాట డ్రైవింగ్ ఫీల్డ్ అనేది. అక్కడ కొట్టిన దెబ్బ కిలోమీటర్ ఇక్కడ పడింది చూడండి. పైనుండి ఎగిరిపోయి రాళ్ళతో పాటు చూసారు కదా, చాలా అంటే చాలా తీవ్రంగా అయితే నష్టపోయాడు ఓనరు. అలాగే డ్రైవర్స్ కూడా ఏమవ్వలేదు, సేఫ్ అని చెప్పొచ్చు. చూడండి అది సైడ్ ఫెన్సింగ్ వేస్తారు కదా, దాంతోపాటు వస్తుందన్నమాట గట్ర తగులుకొని. సో ఇందులో లక్కీ ఏంటంటే డ్రైవర్స్కి ఎవరికి ఏమవ్వలేదు. డీజిల్ ట్యాంక్ అన్నా డ్యామేజ్ అయితే మాత్రం మొత్తం డీజిల్ అంతా పోయినట్టే. ఇది కూడా 16 టైర్ బండే, మన బండి లాంటిదే సేమ్. కానీ ఇది హైట్ లోడ్ వల్ల ఫ్రంట్ వీల్ పేలిపోవడంతో లెఫ్ట్కి అయితే లాగేసిందని అయితే చెప్పడం జరిగింది. చూసారు కదా లారీ డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉంటుందో, అంటే చెప్పలేమన్నమాట ఏ టైంలో ఎలా ఉంటుంది అనేది. నేనైతే నిద్ర వచ్చి వెళ్ళిపోయారు అనుకున్నాను, కానీ ఫ్రంట్ వీల్ పంచర్ అవడం వల్ల అయితే బండి అయితే లోపల లాగేసిందంట. మొత్తం చూసారు కదా, ఇక ఇక్కడ ఉన్న ఫెన్సింగ్ని ఆ పోల్ కూడా లాక్కుపోయింది బండి. అంత దారుణంగా అయితే అయింది. బండి అయితే చాలా తీవ్రంగా నష్టపోయారు బండి ఓనర్ కూడా. అది మళ్ళీ తీపించడానికి ఎంత అవుతుందో ఖర్చు తెలియదు, కానీ ఎనీవే ఎవరికి ఏం జరగలేదు, దేవుడి దయ వల్ల అయితే చాలు. అలా ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thank you for watching.